హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చి హార్వెస్టింగ్ మనకి పై చిక్కుళ్ళు, గుట్ట చిక్కుళ్ళు ఉన్నాయి. హార్వెస్టింగ్ చేద్దామని పైకి వచ్చాను. నేను మీకు ఒక విషయం చెప్తాను. చిక్కుళ్ళకి ఆల్రెడీ ఇలా తెగులు అవి వస్తుంటాయి కదా, అంటే ఒక పురుగులాగా ఉంటాయి కదా. వీటికి మనం తీసుకోవాల్సిన కేరింగ్ ఏంటంటే బూడిద జల్లడం, లేదంటే సోప్ నీళ్ళు ఇచ్చుకోవడం. బొచ్చు పురుగు కానివ్వండి, ఇలా ఆకుల మీద మచ్చలు రావడం కానివ్వండి, ఇలా వస్తున్నప్పుడు మీకు ఒక చిన్న ట్రిప్ చెప్తున్నాను. హార్వెస్ట్ చేస్తాను. మనం ఏమేమి తీసుకుంటాం పోషకాలను కూడా చూపిస్తున్నా. చూడండి ఎంత బాగా వస్తాయో. ఇదిగోండి ఎంత బాగా ఉన్నాయో కదా గుట్ట చిక్కుడు. అసలుకి చూస్తుంటే కూడా చాలా బాగుంటాయి ఇవి. అసలు కాయడం కూడా అలాగే కాస్తాయి అన్నమాట. కాకపోతే ఈ కొంచెం కేర్ తీసుకోవడం కొంచెం కష్టం. ఎందువల్లంటే పురుగు అనేది బొచ్చు పురుగు పడద్ది, ప్లస్ కొంచెం ఆ రెక్క పురుగు అలాంటి రాకుండా ఉండేదానికి సోప్ లిక్విడ్ కానివ్వండి, లేదంటే ఇదిగోండి అసలు గుట్ట చిక్కుడు అంటేనే ఇది అసలు సమ్మర్లో కూడా కాపు ఎక్కువే ఉంటుంది ఈ చిక్కుడుకాయలు. మనం చేసుకోవాల్సిన జాగ్రత్తలు అప్పుడప్పుడు మనం ఆకులకి ఇలా పడుతున్నప్పుడు బూడిద జల్లడం కానీ, సోపు వాటర్ కానీ, లేదంటే సర్ఫ్ వాటర్ కానీ అలాంటివి ఇచ్చుకోవచ్చు. లేదంటే ఇగోండి ఇంకా బెండకాయలు కూడా ఉన్నవి. బెండకాయలు కూడా మనకి ఎప్పుడు చెప్తుంటాను కదా, ముదురు పాగుతలకే బెండకాయలు అనేది కట్ చేసుకోవాలి. లేదంటే మనం ఒక్కరోజు బెండకాయలు కట్ చేయకపోయినా కూడా ముదిరిపోతుంటాయి. ఇంకా పువ్వులు కూడా ఉన్నాయి మన గార్డెన్లో. చూడండి కనకాంబరాలు స్టార్ట్ అయిపోయాయి. అసలు ఎంత బాగుంటాయో కదా గార్డెన్లో. ఇగోండి జాజులు అయితే మంచి వాసన వస్తాయి ఇక్కడ నిలబడగానే. ఇగోండి చిట్టి కాకరకాయలు, ఇవి చిన్న కాకరకాయలు. ఇవి కాపు కూడా బాగా కాస్తాయి. కాకపోతే మనం కట్ చేసుకునేదా ఈ పైన తోలు తీసుకునేటప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుంది, అంతేగాని కాపు అయితే భలే కాస్తాయండి ఇవైతే. ఇవ్వండి చిట్టి చిట్టి కాకరకాయలు. ఇంకా దొండకాయలు ఈ మధ్య కోసాను, ఇంక మళ్ళీ వస్తాం. ఇగోండి ఇంకా సొరకాయలు కూడా ఇంకా అయిపోవచ్చాయి. ఇంక మళ్ళీ తీసి మళ్ళీ కొత్త మొక్కలు అనేటివి కూడా పెట్టాలి. ఇగోండి జామకాయలు కూడా ఇంకొక 2 రోజులు పోవాలి హార్వెస్టింగ్కి, రెడీ అవుతాయి. 2 డేస్ పోతే హార్వెస్టింగ్ కూడా మనం చూసుకొని కట్ చేసుకోవాలి జామకాయలు అనేది, లేదంటే అవి కొంచెం గట్టిగా ఉంటాయి. ఒక 2 రోజులు పోతే. ఇగోండి ఈ కాయ వచ్చేసింది, కోసేస్తున్నాను. ఇదిగోండి దోసాని పూలు చూడండి అసలు ఎంత బాగా పూస్తున్నాయో కదా. మనం కిచెన్ వేస్టేజ్ ఇస్తే చాలండి, ఇంకా మనం అంతకన్నా ఎక్కువేమి మన అవసరం లేదు. అప్పుడప్పుడు అరటిపండు గుజ్జు కానివ్వండి, అసలు చామంతులు చూడండి, ఇంకా చామంతులు కూడా ఎక్కువే ఉన్నాయి. టమాటాలు కూడా వచ్చేసి ఇప్పుడిప్పుడు వస్తున్నాయి నాకు. ఇంకా ఈరోజు ఇంకా రోజా పూలు కూడా ఇవి కట్ చేసేస్తాను. ఇంకా దేవుడికి పెట్టుకునేదానికి పనికి వస్తాయని కొంచెం బాగా ఇంకా 2 రోజులు, ఒక 3 రోజులు 4 రోజులు ఇట్లాగే చెట్టుకుంచాక తర్వాత కోసుకుంటాను అనమాట. వెంటనే కోయను. చూసారు కదా హార్వెస్టింగ్ అంతా ఎంత బాగున్నాయో కదా. చూడండి, మనకి కలర్ఫుల్గా ఒక జాంకాయ, 2 బెండకాయలు, ఏదో ఒకటి కొంచెం ప్లేస్లోనే నేను స్టార్ట్ చేసుకున్నాను కాబట్టి నాకు కొంచెం కొంచెం ఇలా హార్వెస్టింగ్ అని. పచ్చిమిరపకాయలు కూడా ఒక 2 మొక్కలు, ఇంకా ఆకుకూరలు ఉన్నాయి. ఇంక ఈ ట్యాప్ ఎప్పుడైనా కోసుకున్నాను, ఆకుకూరలు కోసుకోలేదు. చూడండి వీడియో ఎంత బాగుందో కదా, పూలు కలర్ఫుల్గా ఒక హార్వెస్టింగ్, చిన్న హార్వెస్టింగ్. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా వీడియో ఇంకే వంటలు కూడా పెడుతున్నాను కదా, ఇంకేమన్నా కావాలన్నా కామెంట్ చేయండి. మొక్కల గురించి కానీ వంట రెసిపీస్ గురించి కానీ ఏమన్నా కావాలన్నా కింద కామెంట్ చేయండి. ఇంతే ఫుల్ వీడియో నచ్చితే లైక్ ఇచ్చుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి.